అందరికీ నమస్కారం అండి. Good morning. Life style గురించే మనం ఎక్కువ ఫోకస్ చేస్తూ ఉంటామండి. లైఫ్ స్టైల్ ఒక్కటి బాగుంటే చాలు, లైఫ్ స్టైల్లో చిన్న చిన్న చేంజెస్ చేసుకుంటే చాలు, లైఫ్ అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఆనందంగా ఉంటాం. ఎవరి జీవిత పరమార్థమైన ఒకటే కదండి, ఆనందంగా ఉండటం, ఆరోగ్యంగా ఉండటం. మరి ఈ ఆనందం, ఆరోగ్యం ఎలా వస్తాయి? కాస్త మనశ్శాంతిగా, అంటే పీస్ఫుల్గా ఉంటే వస్తాయి. ఈ క్రమంలో ప్రపంచంలో బాగా ఆనందంగా ఉన్న దేశాలు ఏంటి అంటే భూటాన్ అని, జపాన్ అని, ఇలా చాలా దేశాలు వస్తూ ఉంటాయి కదా. నేను అప్పటి నుంచో చెప్తూ చెప్దామని అనుకుంటున్నానండి ఇటలీ గురించి. ఇటలీ ఇటలీ అనగానే మనకి మంచి ఫెరారీ, డుకాటీ లాంటి కార్లు గుర్తొస్తాయండి, రేసింగ్ కార్లు, మీకు తెలుసు కదా, రేస్ కార్లు. అలాగే ఇటలీ అనగానే పిజ్జాలు, బర్గర్లు, రోమ్, అక్కడున్న టూరిజం, ఆ కొలోజియం అవే గుర్తొస్తూ ఉంటాయి. ఇటలీ కల్చర్ అండి. తెలుగును కూడా ఇటాలియన్ ఆఫ్ the east అంటారు. అంటే అంత మాధుర్యంతో ఉంటుంది మన తెలుగు భాష, అంత బాగుంటుందండి. అంటే ఇటలీ భాష కూడా అంత బాగుంటుందండి. ఇట్లాగా అంటే అజంత భాష అంటారు. అంటే మన భాషలో ఎండింగు ఏదైతే అచ్చులతో ఎండ్ అవుతూ ఉంటుందో దాన్ని అజంత భాష అంటారు. ఆ భాషకి అందం అదేనండి. ఈ కర్ణాటక సంగీతం మొత్తం కూడా తెలుగులో ఉండటానికి అదే కారణం. ఈ రోజు కేరళ వాడైనా తమిళనాడు వాడైనా పాటలు కావాలి అంటే మన తెలుగే దిక్కండి. ఎందుకు మరి మీకు తెలుసు, అప్పటి నుంచి కూడా, ఇప్పుడు కాదు, కొన్ని వందల సంవత్సరాల నుంచి కూడా తెలుగులో ఈ కీర్తనలు వగేరా వచ్చేసినాయి. సరే, మళ్ళీ ఇటలీకి వెళ్ళిపోదామండి. ఇటలీ వాళ్ళ లైఫ్ స్టైల్ ఏంటి, ఎందుకు వాళ్ళ లైఫ్ స్టైల్ అంత బాగుంది, ఎందుకు అంత అద్భుతంగా ఉంది అనేది చూద్దాం. ఈవినింగ్ వాక్ అండి. వీళ్ళు ఖచ్చితంగా ఈవినింగ్ వాక్ చేస్తారంట. ఈవినింగ్ వాక్ అంటే ఏం కాదు, సరదాగా సాయంత్రం భోంచేసిన తర్వాత అలా బయటికి వెళ్ళి వస్తారండి. బయటికి వెళ్ళడం అంటే ఏ ఫోనో పట్టుకొని దాన్ని చూసుకుంటూ పోయి మళ్ళీ చూసుకుంటూ వచ్చేసి ఇంట్లో కూర్చోవడం కాదు. ఫోన్ తీసుకెళ్లరు, ఇంట్లో పడేస్తారు. దారిలో కనిపించిన వాళ్ళని పలకరిస్తూ పోతారండి. అంటే మరీ పరిచయం లేదు, మొహం అలా పెట్టుకున్న వాళ్ళని కాకుండా కాస్త నవ్వు మొహంతో పోవడం, దారిలో ఎవరైతే వస్తూ ఉంటారో వాళ్ళని పలకరిస్తూ కాస్త యోగక్షేమాలు కుశలాలు అడుగుతూ చిరునవ్వుతో, అదేదో సినిమాలో ప్రకాష్ రాజ్ వెళ్తూ ఉంటాడు చూడండి, చిరునవ్వుతో అందరిని అడుగుతూ ఉంటాడు. వీడికి ఏమైనా పిచ్చా అని కొంతమంది అనుకుంటారు, కానీ అది ప్రయత్నించి చూడండి ఒకటికి రెండు సార్లు ఎలా ఉంటుందనేది మనకు కూడా ఉపయోగపడుతుందండి ఇది. సో మరి ఈవినింగ్ వాక్ అనేది ఎక్కువ టైం అక్కర్లేదండి, ఎక్కువ టైం వద్దు, ఓ పది పదిహేను నిమిషాలు పెట్టుకున్నా ఓకే, ఒక అరగంట అయితే మంచిది అంటున్నారు. ఇక్కడ కామెంట్లో మీ ఒపీనియన్ చెప్పండి, దయచేసి చూసి వదిలేయకుండా కామెంట్లో మీరు ఎంత ఎంత బాగా ఒపీనియన్స్ ఇస్తూ ఉంటే, మీ అభిప్రాయాలు చెప్తూ ఉంటే అన్నీ కూడా నాకు తెలుస్తూ ఉంటాయి. నేను కూడా ఏం చెప్పాలి, ఎంతమందికి అర్థమవుతోంది, ఏ స్థాయి వాళ్ళకి అర్థమవుతుంది, కొంతమందికి అర్థం కాకపోతే అర్థమయ్యేలా చెప్పడానికి ట్రై చేస్తాను. సో ఈవినింగ్ వాక్ ఒకటి ఇటలీ వాళ్ళు ఆరోగ్యంగా ఆనందంగా ఉండటానికి రహస్యం అండి. దయచేసి గుడ్ మార్నింగ్లు గుడ్ ఈవినింగ్లే కాకుండా ఇంకా చాలా ఉన్నాయి, అవి పెట్టండి. దయచేసి కంటెంట్ గురించి పెట్టండి.
మీకు ఏం ఉపయోగపడుతున్నాయో చెప్పండి, ఏవైనా ఫాలో అవుతున్నారో చెప్పండి. అంటే నేను చెప్తున్న వాటిలో కొన్ని ఫాలో అయినా కానీ హాయిగా ఉండొచ్చండి, ఆరోగ్యంగా ఉండొచ్చండి అని కొంతమంది చెప్తున్నారు. అందుకోసమే అందుకోసమే చెప్తున్నాను. నెక్స్ట్ వచ్చి అంటే ఇటలీ భాషలో చెప్తాను, ఇల్డోల్సే ఫార్ నియాంటే I అంటారండి. అంటే the sweetness of doing nothing, sweetness of doing nothing. మీరు విన్నది నిజమే, ఏం చెయ్యొద్దు, ఖాళీగా ఉండండి. అంటే ఫోన్ పట్టుకోవద్దు, టీవీ వంకొద్దు, పక్కనోడితో మాట్లాడొద్దు, పక్కోడితో కూడా ఆలోచించొద్దు. కానీ ఏ కిటికీ దగ్గర కూర్చొని, లేకపోతే ఏ డోర్ దగ్గర కూర్చొని, లేకపోతే వీధి వైపు కూర్చొని, లేకపోతే ఎటువైపు కూర్చున్నా పర్వాలేదు, ఖాళీగా ఉండండి. ఆ ప్రస్తుత క్షణాన్ని ఆస్వాదించండి. బయట సన్నటి ఎండ పడుతుంది అనుకోండి, దాన్ని ఆస్వాదించండి. చల్లటి గాలి ఆస్వాదించండి. చెట్టు కొమ్మలు ఊగుతూ ఉంటాయి, ఆస్వాదించండి. కాస్త పిల్లలు అటు ఇటు పరిగెడుతూ ఉంటారు, ఆడుకుంటూ ఉంటారు, ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు, దాన్ని ఆస్వాదించండి. లేదు ఇంట్లో వాళ్ళే ఏదో మాట్లాడుకుంటూ ఉంటారు, ఏదో పని చేస్తూ ఉంటారు, దాన్ని ఆస్వాదించండి. అంటే మీరు ఖాళీగా ఉండండి అని చెప్పడం. అంటే కొంతమంది లైఫ్లో ఇది అవసరం అండి. బిజీ బిజీ బిజీ, నాలాంటి వాడికి ముఖ్యంగా. ఇంకా లేచిన దగ్గర నుంచి పరుగు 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 అయిపోతుంది, అదొకటి. తర్వాత వచ్చి ఇల్ రపాసినో అంటున్నారండి. ఇల్ రిపాసినో అంటే ఏం లేదు, మనం పవర్ నాప్ అంటాం కదా, మధ్యాహ్నం వేళ కాస్త కునుకు తీయడం. అంటే పూర్తిగా పడుకోవడం కాదు, పూర్తిగా అలసిపోయి అలసిపోయి ఉన్న ఫీలింగ్ ఉంటుంది కదా, అది కాదు. అంటే కాస్త మగత నిద్ర పట్టేస్తుంది, మోగన్ను నిద్ర అంటారు చూడండి, ఆ మగత నిద్ర తీసేయడం. ఏది పది నిమిషాలు, పావు గంట, గట్టిగా అయితే ఒక అరగంట అండి. ఎందుకు ఆల్మోస్ట్ ఆల్ డే సగం గడిచేసరికి మన ఎనర్జీ అంతా అయిపోతుందండి, అయిపోతుంది. మళ్ళీ మిగిలిన డే సగం మంచి ఎనర్జీతో పనిచేయాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగని రెండు మూడు గంటలు పడుకున్నారంటే మొత్తం డే అంతా వేస్ట్ అయిపోతుంది. సో ఇది కూడా ఇది కూడా ఒకసారి ఆలోచించండి. తర్వాత వచ్చి సినా సినాయిన్ ఫ్లామిగ్లియా అంటున్నారండి. సినాయిన్ ఫ్యామిలిగ్లియా అంటే ఇటలీ భాషలో కుటుంబంతో కలిసి భోంచేయడం అండి. సాయంత్రం పూట అంటే మధ్యాహ్నం ఏ ఆఫీసుల్లోనో ఎక్కడో ఉంటాం, అటు ఇటు పోతాం. ఉదయం పూటేమో హడావిడి, పిల్లలేమో స్కూల్కి వెళ్తూ ఉంటారు, ఆవిడేదో వంట చేసుకుంటూ ఉంటుంది, మనం కూడా ఉరుకులు పరుగులు వాకింగ్లకి వెళ్ళి వస్తాం, అది ఇది ఉంటాయి కదా. సాయంత్రం కాస్త టైం దొరుకుద్ది, అందరూ ఒక చోట కూర్చొని ఫోన్లు గేమ్లు ట్యాబులు టీవీలు పక్కన పెట్టేసి కట్టేసి హాయిగా నాలుగు మాటలు చెప్పుకుంటూ, మాటలంటే మళ్ళీ అందులో పప్పు పప్పులో ఉప్పు తక్కువైందనో లేకపోతే ఇంకో కూరలో మసాలా ఎక్కువైందనో ఇలాంటివి కాకుండా మిగిలినవండి. మిగిలిన ఆ రోజు ఎవరి ఎక్స్పీరియన్సెస్ వాళ్ళు, పిల్లలైతే వాళ్ళు, ఆవిడైతే ఆవిడ గారి ఎక్స్పీరియన్స్లు, మీరు ఆఫీస్ విషయాలు కానీ ఇంకోటి ఉంటే ఫ్రెండ్స్ విషయాలు, అవి అంటే మీకు సంబంధించిన విషయాలు. దానికి పెద్ద పెద్ద విషయాలు మళ్ళీ ఇక్కడ దేశ రాజకీయాల గురించి లేకపోతే ఈ క్రైమ్ స్టోరీల గురించి వీటి గురించి వద్దండి. దయచేసి మీ కుటుంబానికి సంబంధించినవి మీకు పనికొచ్చేవి చూసుకోండి దయచేసి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, దీనికోసం ఓ రెస్టారెంట్లకి అటు ఇటు కూడా పరిగెట్టొద్దు. ఎప్పుడైనా అవకాశం ఉంటే రెస్టారెంట్కి వెళ్ళండి, కానీ నలుగురు కలిసి మాట్లాడుకుంటూ అన్ని విషయాలు షేర్ చేసుకుంటూ ఆనందంగా ఉండటం. తర్వాత వచ్చి వైపరా అల్లా గ్రాండ్ అంటారండి. వైపరే అల్లా గ్రాండే అంటారు. అంటే టు లీవ్ లార్జ్ అండి. లీవ్ లార్జ్ ప్రతిరోజు ప్రతిరోజు ఏవో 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 చేస్తూ ఉంటాం. కానీ తర్వాత రోజుకి వచ్చేపాటికి నిన్నటి రోజు విలువైనది, వాల్యూ ఉన్నది, గుర్తు పెట్టుకోదగ్గది అనేది ఉంటుందా? ఆలోచించండి. నెలకు ఒక్క రోజు ఉంటుంది మహా అయితే. లేదు కొంతమంది పాపం సంవత్సరానికి ఒక్కరోజే ఉంటుందండి. అంటే విలువైనది ఆ రోజు గుర్తు పెట్టుకోదగ్గది అంటున్నాను. సో ఇక్కడ చేయాల్సింది ఏంటంటే ప్రతిరోజు కూడా విలువైనదిగా మార్చుకునే అవకాశం మన చేతుల్లో ఉందండి. ఆ రోజు కొత్త కొత్త వ్యక్తులతో కలుస్తూ ఉంటాం, వాళ్ళతో మాట కలపండి, కొత్త అవకాశాలు వస్తాయి, అన్వేషించండి, హాయిగా మాట్లాడండి. అలాగే చేసే పనిని కాస్త కొత్తగా ట్రై చేయండి. రోజు అద్భుతాలు చేయకపోవచ్చు, కానీ చేసే పనిని కొత్తగా ట్రై చేయడం వల్ల ఏమవుతుంది, కాస్త ఇంప్రూవ్మెంట్ పెరుగుద్దండి, స్కిల్ పెరుగుద్ది. ఇది ఆ నెలలో కానీ, రెండో నెలలో కానీ, ఆరు నెలల్లో కానీ ఒక మంచి రోజుని చూపిస్తూ ఉంటుంది. ఎలాగా రోజు పది పదిహేను రకాల పనులు చేస్తూ ఉంటాం కదండి ఇక్కడ అన్నట్టు. సో మరి నా ఉద్దేశం ఏంటంటే మనస్ఫూర్తిగా చేయండి అని చెప్పడం నా ఉద్దేశం. ఇక్కడ కొత్తగా ట్రై చేయడం అంటే ఎప్పుడు ట్రై చేస్తాం, రోజువారీ చేసే పనులు రోజు అదే డిష్ చేస్తాం. అంటే లేడీస్కి అయితే అదే వంట చేస్తారు. కొద్దిగా కొత్తగా ఎప్పుడైనా ట్రై చేశారా? చేయలే, ట్రై చేయండి. రోజు ఆఫీస్లో అదే పని చేస్తాం, కొద్దిగా కొత్తగా ఎప్పుడైనా ట్రై చేశారా? చేయలేదు. ఇది ఒకటి. తర్వాత వచ్చి బ్రేక్ అండి, కాఫీ బ్రేక్. లాపాసా కాఫీ అంటారు వాళ్ళు ఇటలీలో. కాఫీ బ్రేక్ అంటే ఏం కాదండి, మంచి కాఫీని మంచి టీని అరోమాతో సహా ఆస్వాదించండి అని చెప్పడం నా ఉద్దేశం ఇక్కడ. మంచి మ్యూజిక్ వింటూ అక్కడ ఆ టైంలో ఏం పెట్టుకోవద్దు. మంచి ఫ్రెండో మంచి మనసుకు నచ్చిన మనుషులు ఉంటే ఓకే, లేకపోతే హాయిగా ఒక్కళ్ళే ఉండి మంచి మ్యూజిక్, మీకు నచ్చిన మ్యూజిక్ ఉంటుంది. అది ఏంటి సినిమా మ్యూజిక్, శాస్త్రీయ సంగీతమా మీ ఇష్టం, కానీ దాన్ని చక్కగా చక్కగా ఆస్వాదించండి. దానికి ఇల్లే అక్కర్లేదు, ఆఫీస్ కావచ్చు, బయట కేఫ్ కావచ్చు, లేకపోతే ఎక్కడికైనా వెళ్ళొచ్చు. ఇవండి అంటే ఇటలీ వాళ్ళు ఒక ఐదారు ఒక ఐదారు నియమాలు పెట్టుకొని, మనం ఇటాలి ఇటలీలో మంచి టెక్నిక్ అనగానే పోమడోరో అంటాం. పోమడోరో అంటే తెలుసు కదండి, ప్రతి గంట రోజులో ప్రతి గంటని కూడా చక్కగా విడగొట్టేసుకొని ఆయా గంటల్లో ఆ పనిని ఫోకస్డ్గా, అంటే డీప్ వర్క్ అంటాను చెప్ప కదండి, ఆ ఫోకస్డ్గా చేసుకుంటూ కొంత గ్యాప్ ఇచ్చుకుంటూ మళ్ళీ ఫోకస్డ్గా చేసుకుంటూ కొంత గ్యాప్ ఇచ్చుకుంటూ ఆ రోజులో అనుకున్న ఐదారు రకాల పనులన్నీ చేసేయొచ్చండి మనం. పోమడోరో టెక్నిక్ అని చెప్పి చాలా ఫేమస్, చాలా మంది బిజినెస్ పీపుల్ చెప్తారు, ఈవెన్ బిజినెస్ స్కూల్స్ లో కూడా చెప్తారండి ఈ టెక్నిక్స్. అక్కడ ఐఐఎం ఇలాంటి చోట ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్ తో చెప్తారు. దాని గురించి నేను మళ్ళీ ఇంకొక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మరి లైఫ్ స్టైల్కి సంబంధించి మంచి విషయాలు ఎక్కడున్నా కానీ షేర్ చేసుకుందాం అనుకుంటున్నాం, అందుకే షేర్ చేస్తున్నాను. ఎందుకు ఇవన్నీ అంటే మన లైఫ్ స్టైల్ పాడైపోయింది. మీరు అవునన్నా కాదన్నా తినకూడదు తింటున్నాం, చెయ్యకూడనివి చేస్తున్నాం, ఆలోచించకూడనివి అంటే అవసరం లేనివి ఆలోచిస్తున్నాం. ఇన్ని ఉన్నాయి కాబట్టి, ఇన్ని రకాల దరిద్రాలు ఉన్నాయి కాబట్టి మెల్లగా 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 అయినా వదిలించేసుకుందాం అనే ప్రయత్నం అండి. నేను వదిలించుకోవడానికి ట్రై చేస్తున్నాను, మీకు కూడా అది షేర్ చేస్తున్నాను, అలవాటు చేద్దాం అంటే ఇది ఒక ఉద్యమంలాగా తీసుకుందాం అనుకున్నాం కదండి. రోజు నేను చేస్తున్న కంటెంట్ కూడా మీరు గమనించారో లేదో దీని బేసే ఉంటుందండి ఎక్కువ, అంతే తప్పించి అనవసరమైన గాసిప్స్, అనవసరమైన రాజకీయాలు, ఇంకోటి ఇంకోటి మసాలాలు ఏమి ఉండవు. ప్లెయిన్ కంటెంటే కాస్త కోస్త డ్రై కంటే ఉంటుంది, డ్రై కంటెంటే అనుకోవాలి. కానీ గంటకు ఒక వంద మంది చొప్పున రోజుకి రెండు మూడు వేల మంది చొప్పున జాయిన్ అవుతున్నారండి. చాలా సంతోషం అనిపించింది. కొన్ని వేల మంది లైక్ కొడుతున్నారు, లైకులు వస్తున్నాయండి. ఇంకా సంతోషం అనిపించింది. ఎందుకు వీళ్ళు తెలుసు కదా, సోషల్ మీడియాలో ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వాళ్ళు ఇంకా ఎక్కువ మందికి పంపుతారు. ఫాలో అవుతున్నారు, లైక్ కొడుతున్నారు అనుకుంటున్నారేమో, షేర్లు కూడా చాలా మంది చేస్తున్నారండి. అంటే ఈ కంటెంట్ మీకు నచ్చింది, మీ వాళ్ళకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారు, మీ ఫ్రెండ్స్కి కానీ, ఫ్యామిలీ మెంబర్స్కి కానీ, మీ ఫాలోవర్స్కి కానీ మీరు షేర్ చేస్తున్నారు. చాలా సంతోషం అనిపించింది. అందుకోసమే నేను కూడా ఇంకాస్త ఇంకాస్త ఎక్కువ టైం అయినా కేటాయించుకొని మీకోసం మీకోసం కొంత ఒక ఐదు పది నిమిషాలు ప్రింటింగ్ బిజినెస్ చేస్తాను, ఉపయోగపడే మంచి ఏఐ గురించి చెప్తారా అని అంటున్నారు. షూర్ షూర్ తప్పకుండా అండి. రీసెంట్గా గూగుల్ వాడు ఒకటి రిలీజ్ చేశాడు, టెన్నీ బనానా స్మాల్ బనానా అని ఒకటి ఇచ్చారు. అది కూడా చూడండి మీరు, చెప్తానండి. ప్రింటింగ్ సంబంధించి ఏఐ టూల్స్ ఒక ఐదారు ఉన్నాయండి, చాలా మంచి మంచివే. ఏవి క్యాన్వా దగ్గర నుంచి, క్యాన్వా ఎప్పటి నుంచో ఉంది పాతదే, ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చేసి అవన్నీ కూడా మళ్ళీ మనం మాట్లాడుకుందాం. సో ఈ రోజు ఈ టాపిక్ వచ్చి లైఫ్ స్టైల్, ఇటలీ వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంది, వాళ్ళు రెగ్యులర్గా డేలో డేలో ఏ యాక్టివిటీస్ పెట్టుకొని ఎలా ఉంటున్నారు, ఎందుకు హ్యాపీగా ఉంటున్నారు అనే విషయాన్ని డిస్కస్ చేయడం కోసం ఈరోజు ఈ వీడియో ఇస్తున్నాను. సో దయచేసి మీకు ఏమాత్రం నచ్చినా మీ వాళ్ళకి షేర్ చేయండి. ఒక లైక్ కొడితే వాడుగా పంపిస్తాడు ఎలాగూ. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పడం మర్చిపోవద్దు. చాలామంది అభిప్రాయాలు చెప్తున్నారు, చాలా సంతోషం. ఇంకా చెప్పండి, పర్వాలేదు, ఇంకా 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 చెప్పండి. మీరు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారో కూడా చెప్పండి. అంటే నేను లైఫ్ స్టైల్ ఒకటే కాకుండా కెరీర్, ఎడ్యుకేషన్, స్కిల్స్ ఇవి కూడా చెప్పుకుంటున్నాం. I mean ఈ లైఫ్ స్టైల్ ఎలాగో హెల్త్ ఉందిలేండి, హెల్త్ ఫిట్నెస్ ఎలాగో ఉంది, ఆ రెండు లేకపోతే వేస్ట్ కదా ఎంత సంపాదించినా కానీ. అందుకోసమే ఇవన్నీ కూడా. సో మరి ఈ రోజు టైం అయిపోయింది కాబట్టి ఇప్పటికైతే క్లోజ్ చేస్తాను. మళ్ళీ ఈ టైం మనం లైవ్లో అప్పుడప్పుడు పెట్టుకునే టైం అండి, కాస్త వేరే రకంగా అనుకోవద్దు, ముందే అనౌన్స్ చేయట్లేదని. ఎవరు వీలైతే వాళ్ళు వచ్చేసేయండి, వచ్చేసేయండి, హాయిగా హాయిగా వినండి, మీ అభిప్రాయాన్ని కూడా చెప్పండి, షేర్ చేసుకోండి. మీ కుటుంబ సభ్యులతో ఎలా అయితే షేర్ చేసుకుంటారో, మీ బెస్ట్ ఫ్రెండ్స్తో ఎలా అయితే షేర్ చేసుకుంటారో అలాగే షేర్ చేసుకోండి. అందరికీ మరొకసారి చాలా మంది కామెంట్ చేశారు గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ అని, అందరికీ మరొకసారి గుడ్ మార్నింగ్. మళ్ళీ ఇంకొక రోజు మళ్ళీ కలుద్దామండి. Thank you, have a nice day. Share చేయడం మర్చిపోవద్దు, కామెంట్ చేయండి. Thank you.